అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? ఆదివారం ఉదయాన్నే వాతావరణం అంతా చల్లగా, హాయిగా, ఆహ్లాదకరంగా ఉన్నదండి. ఇలా ప్లెజెంట్‌గా ఉంటే మనకెంతో హ్యాపీగా, సంతోషంగా ఉంటుంది కదా! బెంగళూరు, కొడైకెనాలు, ఊటీలాగా ఉంటే ఇంకా బావుంటుంది కదండీ! ఇక వినాయక చవితి ముసురు, అలాగే దసరా ముసురు, దీపావళి ముసురు, సంక్రాంతి ముసురు అంటాం కదా! అలాగే ఇంకా 2 రోజుల్లో దీపావళి పండుగ కదండీ! ఇలా ముసురు పట్టి ఉన్నదనమాట. సన్న తుప్పరైతే పడుతూ ఉన్నదనమాట. అయినా సరే గుమ్మం ముందు చక్కగా ఇలా చిన్న పద్మం వేసుకున్నానండి. ఇక పసుపు కుంకాలతో భూదేవి తల్లిని ఇలా అలంకరించుకున్నాను. చూసారా? సన్న తుప్పరైతే పడుతుంది. ఇక దీపారాధన చేసుకున్నానండి. జామ పండ్లు కాస్తున్నాయండి మన చెట్టుకి. చక్కగా ఒక జామ పండు అయితే కోసారు మా వారు. ఇక దేవుడి అరమరంతా కళకళలాడుతూ దేదీప్యమానంగా విరాజిల్లుతున్నది చూసారా? శంకు పూలు, సన్నజాజి పూలతోటి ఈ విధంగా అలంకరించుకుని పూజ చేసుకున్నాను అనమాట. దేవుడి అరమారంతా కూడా ఇలా కళకళలాడుతూ ఉంటే నిత్యం కూడా ఎంతో శుభప్రదం ఇల్లంతా కూడా కదండి. ఎంతో సంతోషంగా ఉంటుంది మనందరికీ కూడాను. ప్రతి నిత్యం ఉదయం కానీ సాయంకాలం కానీ. ఇక కార్తీక మాసం వచ్చేస్తుంది. వ్రతాలు, నోములు, అలాగే పూజలు, ఇక తీర్థయాత్రలు అన్నీ ఉంటాయి కదండి. ఇక బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బొంబాయి రవ్వ ఉప్మా చేశానన్నమాట. హాట్ బాక్స్లో పెట్టేశాను అనమాట. ఇక మా వారికి నాకు బ్రేక్ఫాస్ట్ బొంబాయి రవ్వ ఉప్మా సండే రోజు ఉదయాన్నే మార్నింగ్ అనమాట అండి. ఇక మా వారి ప్లేట్ అయితే పెట్టేశాను అనమాట. డైనింగ్ టేబుల్ చూసారా ఎలా ఉన్నదో, అసలుకి సగం మొత్తం కూడా సామాన్ అంతా ఉన్నదండి. ఇక మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసరికి నిన్నటి మునగాకు పప్పు ఉన్నది కదండి, అలాగే పెరుగు చారు చేశానండి. మేమైతే పెరుగు చారు అంటామండి, పెరుగు చట్నీ అంటారు కొంతమంది, అలాగే పెరుగు ఇంకా రకరకాలుగా పిలుచుకుంటారు ప్రాంతాల వారీగా. సొరకాయ పచ్చడి కొంచెం అయితే చేశానండి. ఇక ఇదనమాట మాకు లంచ్లోకి భోజనంలోకి కూరలు అనమాట. మునగాకు పప్పు చూసారా చక్కగా ఎంత బాగుందో, గుమగుమలాడుతుంది. నిన్నటి వీడియోలోనే మునగాకు పప్పు అలాగే మునగాకు చపాతీ తయారు చేశాను కదా. ఇక ఈరోజు వచ్చేసేసి వీడియోనే అప్లోడ్ చేస్తున్నాను కదా, ఆ పప్పు అయితే ఉన్నదండి. ఇక అన్నం అయితే తయారు చేయడానికి కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఏంటి ఇవన్నీ తొక్కులు చూపిస్తుంది అనుకుంటున్నారు ప్రభావతి. ఇదిగోండి అరటి నాంజడి పండ్లండి, అవన్నీ తొక్కంతా దాచిపెట్టాను. ఆ తొక్కును కూడా మనం పారేయకుండా చక్కగా వీటిని కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ముక్కలుగా పెట్టేసుకుంటే చాలా బలం అండి. ఎంతో బలమైనగా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని పండ్లకు కానీ కొన్ని కొన్ని కూరగాయలకు కానీ తొక్కుతోటే ఎంతో బలం ఉంటుంది, దాంట్లో విటమిన్స్ ఉంటాయి అంటారు కదా. అలాగే ఈ నాంచేడు తొక్కులో కూడా చాలా విటమిన్స్ ఉంటాయనని ఈ పని చేస్తున్నానండి. చూసారా, ఇవి కూడా వేస్ట్ పోకుండా చక్కగా మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే నిన్నటి వీడియోనండి, కంటిన్యూ వీడియోనమాట. ఇక నిన్న ఉదయం బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేను చేసుకున్న పనులు అనమాట అండి. ఇదిగోండి చూసారా, చక్కగా మిక్సీ పట్టేశాను. ఇదంతా దీంట్లో వేసేసుకుంటున్నాను. సగం వరకు వేసాను. నెక్స్ట్ మిగతా సగ భాగం కూడా వేసేసి మిక్సీ పట్టేస్తానమాట. చూసారా, ఇవన్నీ కూడా మన సన్నజాజి మొక్క ఇంటి ముందు పెట్టాం కదండి, అది గోడకి పాకుతుంది కానీ పూలు అయితే పూస్తున్నాయి, అడవికి కాసిన పూలులాగా అయిపోతున్నాయండి. దేవుడి పూజకి రావట్లేదన్నమాట. అందుకోసమని ఇంకా ఇంట్లో పెరటిలో కూడా ఇలా చిన్న పందిరి వేసి సన్నజాజి మొక్క పెట్టుకున్నాను. చక్కగా అల్లుకుంటుంది. ఇక్కడన్నా పూలు భగవంతుడికి పెట్టుకోవచ్చు అనే ఉద్దేశం చొప్పున ఇక్కడ పెంచుకుంటున్నాను. అలాగే మల్లె చెట్టు కూడా పెట్టానండి, కొంచెం పెద్దదవుతుందనమాట. ఇక వాటి పాదిలో పెట్టాలని చెప్పేసేసి ఈ పని చేస్తున్నానండి. బలం అని చెప్పేసి విన్నాను, చూశాను అనమాట. అందుకోసమని అవన్నీ తొక్కంతా దాచిపెట్టేసి మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనము టమాటా తొక్కు కానీ, అలాగే మనం కూరగాయలు తరిగిన తొక్కు కానీ మొత్తం కూడా అలాగే మనం బియ్యం కడిగిన వాటర్ కానీ అవంతా నిల్వ చేసుకుని 3-4 రోజుల తర్వాత ఆ వాటర్ మొక్కలకి ఎలా పోసుకుంటామో ఇలా తొక్కు కూడా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే కోడిగుడ్లు తొక్కు కూడా మిక్సీ పట్టేసి వేస్తే చాలా బలం అంటున్నారండి. అందుకని ఈ పని చేస్తున్నానండి. అలాగే ఎండిన ఆకులు కానీ పూలు కానీ ఇవన్నీ కూడానండి మట్టి క్రింద కూడా కప్పెట్టేస్తే అది కూడా ఎరువు అవుతుందండి. ఆ ఎరువు కూడా మన మొక్కలకి వేసుకోవచ్చటండి. ఇలా మనం బీరకాయ తొక్కు, సొరకాయ తొక్కుతో కూడా పచ్చళ్ళు ఎలా చేసుకుంటాము, చట్నీలు ఎలా చేసుకొని తింటాము, ఎంత రుచిగా కమ్మగా ఉంటాయండి. అలా తొక్కులో కూడా ఇంకా విటమిన్స్ ఉంటాయన్నమాట, బలం ఉంటుందన్నమాట. అందుకోసం ఈ మొక్కలకైతే ఈ పని చేస్తున్నాను అనమాట అండి. ఇక మా వారికి ఒక్కసారి చూపించండి మొత్తం కూడా మన పెరటి తోట అందాలు అని అంటున్నాను. మొత్తం వీడియో తీస్తున్నారనమాట. అటు ప్లాస్టిక్ డబ్బాలు రంగులు వేసి చక్కగా టేబుల్ ప్లాంట్స్ మొక్కలు అయితే హ్యాంగ్ చేశానండి. ఈ జామ చెట్టు కూడా కాయలు కాస్తున్నాయని అలా ఉంచారనమాట. ఇక తల వరకు కొట్టేసేస్తే మొత్తం మళ్ళా గుబురుగా పెద్దదయ్యి చక్కగా కాయలు కాస్తుందన్నమాట. జామ పండ్లు కాస్తాయి అన్నమాట అండి. ఇదిగోండి, ఇక మొత్తం కూడా దులిపి కూడా వాటర్ అయితే పోసేసాను అనమాట. ఇక జామ చెట్టుకి 2 కాయలైతే కాసాయి. ఇక టిఫిన్ చేసిన తర్వాత ఈ 2 కాయలు చెరుక్కాయ తినేసేయచ్చు అని చెప్పేసి కోస్తున్నారనమాట. ఆ కర్రకి చిన్న కర్ర ఒకటి కట్టేసి ఇలా కాయ అయితే కోస్తారు. ఇంకా చాలా ప్లేస్ ఉండి సీతాఫలం చెట్టు, మామిడి చెట్లు, జామ చెట్టు, అలాగే బత్తాయి, నారింజ చెట్టు, నిమ్మ చెట్లు, ఇలా పూల తోటలు ఉంటే ఇంకా బాగుంటుంది కదండి. అలా ఫామ్ హౌస్లోనైతే ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. మన మధ్యతరగతి ఫ్యామిలీస్కి వీటితోటే ఎంతో సంతోషిస్తాం, ఎంతో ఆనందిస్తాం. అందని ద్రాక్ష పుల్లని అన్నట్లు అటు పైకి ఆకాశానికి అందుకోలేము, ఇటు క్రిందకి వెళ్ళలేం కదా. మన జీవితాలు, మన బ్రతుకులు అలాగే ఉంటాయి. ఇదిగోండి పాదుల్లో వచ్చేసేసి ఈ విధంగా వేశాను చూడండి. ఇంకా చాలా బలమైన పదార్థం అనమాట. ఇది కూడా మొక్కలకి అందుకోసమని ఎరువు అనమాట అండి. ఇది వేశాను. చిన్న పందిరి చూసారా? ఇక్కడ మళ్ళీ ఇక్కడ సన్నజాజులు పూస్తే భగవంతుడికి అలంకరించుకుని పూజ చేసుకోవచ్చు అనే ఉద్దేశం చొప్పున. మన ఇంటి ముందు వేస్తే అది పెద్దదైంది, పైకి అల్లుకున్నది కానీ అడవికి పూసిన పూల్లాగా వృధా అయిపోతున్నాయండి. భగవంతుడికి అందట్లేదనమాట. ఇక గ్యాస్ కౌంటర్ అంతా నీట్గా చక్కగా కడిగి తుడిచేసుకుంటాం. మనం వంట అంతా అయిపోయి కంప్లీట్ అయిపోయిన తర్వాత, టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన గ్యాస్ కౌంటర్ అంతా బండంతా నీట్గా శుభ్రంగా తుడిచేసుకున్నాం అనుకోండి, మనకి కిచెన్ గదిలోకి రాగానే చక్కగా పరిశుభ్రంగా ఉంటే బాగుంటుంది కదా మన ఆడవాళ్ళందరికీ కూడాను. అలాగే షింక్ కూడా పరిశుభ్రంగా ఏమన్నా అంట్లుంటే అవి కూడా తోమేసేసుకుని నీట్గా చక్కగా పెట్టేసుకుంటాను ఈ విధంగాను. అది చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా నాకున్న హ్యాబిట్ అనమాట. చక్కగా షింక్ అనేది, గ్యాస్ కౌంటర్ అనేది ఇలా నీట్గా పరిశుభ్రంగా ఉంచుకుంటానండి. ఇక టీవీలో మా వారు వచ్చేసేసి చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక నేను జామ పండు అయితే మా వారికి ఒకటి నేను ఒకటి తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. చిన్న వీడియో పెట్టేస్తాను. నిన్న రోజు 38 నిమిషాల వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఈరోజు చాలా చిన్న వీడియో, లిటిల్ బిట్ వీడియో పెట్టానండి. టైం అయితే చాలా ఫాస్ట్గా జరిగిపోతుంది కదండి. కాలం త్వరగా పరుగులు పెడుతుంది కదా. ఉదయం అవుతుంది, ప్రొద్దుకూకుతుంది, త్వర త్వరగా అయిపోతుంది. రోజులు చాలా త్వరగా గడిచిపోతున్నాయి కదండి. టైం అయితే 12:45 అవుతుంది. అక్టోబర్ 4న రామయ్య తండ్రి పుట్టినరోజు అండి. కాంతారా మూవీకి వెళ్ళాము. రిషి శెట్టి డైరెక్షన్ కానీ అలాగే నటన కానీ అద్భుతం అనమాట. ఆశ్చర్యం వేసింది. చాలా చక్కగా నటించారు. ఇప్పుడున్న పిక్చర్స్ అన్నిట్లో కూడా మంచి పిక్చర్ అనమాట అండి. ఇక పిక్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇక ఈరోజు వీడియో ఎంజాయ్ చేశాం కదా. ఈ వీడియోని మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.